మహాపరిశుద్ధుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సుప్రదమైన నామంలో True God channel subscribe చేసుకుని నన్ను ఎంతగానో ప్రోత్సహించినటువంటి నా తోటి జత పనివారైనటువంటి దేవుని సేవకులకు, ఆత్మీయ సహోదరి సహోదరులందరూ కూడా నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే సిహెచ్ కిషోర్ అనే యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మరి నన్ను ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ పరిచయం చేయండి. ఈ ఛానల్లో చాలా షార్ట్ కట్ వీడియోస్ వస్తాయి. మరి ప్రతి వీడియో చూసి సత్యం తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. ముందుగా ఒక వీడియో చూద్దాము.
మధ్యన మా హైందవ మిత్రుల్లో ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గానికి చెందినవారు, ఇంకా చాలా మంది అనేక వర్గాలు ఒక శూద్రులుగా అనుకునేవారు చాలా మంది నాకు ఫోన్ చేయడం జరుగుతుంది. ఈ మధ్యనే నా బెస్ట్ మిత్రులు, నా ఆత్మీయులు కూడా మొత్తం శూద్రులే ఉన్నారు. అందరికంటే ఎక్కువ వాళ్ళే ఉన్నారు. మేము కూడా శూద్రుల లెక్కే వస్తాం. మన హైందవ ధర్మం ప్రకారం చూస్తే నేను కూడా శూద్రుల లెక్కే వస్తాను. ఏంటంటే ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన వారు ఎక్కువగా నాకు ఫోన్ చేసి, అన్నా ఏంటన్నా మమ్మల్ని ఏదో పూర్వం అణిచివేశారని, మా మీద బ్రాహ్మణులు ఆధిపత్యం చేశారని, ఇలా రకరకాలుగా అనేక వీడియోలు వస్తున్నాయి. వాటిలో నిజమెంత, ఇది నిజంగానే ఒకప్పుడు మన హైందవ ధర్మంలో ఇలాంటిది ఉందా అని చాలా మంది అడగడం జరిగింది. దానికి నేను అదే ప్రశ్న
యొక్క తక్కువ కులాలకు చెందినటువంటి వారిని మరి చాలా హీనంగా చూసేవారంట కదా అని వారు అడుగుతున్నారంట. అడుగుతుంటే వారు ఆ వీడియోలో ఏం చెబుతారంటే, సనాతన ధర్మంలో కుల వివక్ష లేదు, సనాతన ధర్మంలో శూద్రులు బ్రాహ్మణులు అన్నాదమ్ముల్లాగా జీవించేవారని చెబుతారు. ఇది నిజమేనా? అసలుకి సనాతన ధర్మంలో శూద్రులను హీనంగా చూశారా లేదనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వాస్తవాలు గ్రహించండి. స్క్రీన్ మీద పెడుతున్నా చూడండి. మనుస్మృతి తాత్పర్య రచన శ్రీ భాగవతుల సుబ్రహ్మణ్యం గారు. మనుస్మృతి అండి. భాగవతుల సుబ్రహ్మణ్యం గారు అనువదించినటువంటి మనుస్మృతికి శ్లోకాల నెంబర్ లేవు, కానీ అది 82వ శ్లోకం అన్నమాట. నేను చదువుతున్నా చూడండి. గర్వం చేత ఎవరైనా శూద్రుడు బ్రాహ్మణుపై ఉమ్మడం జరిగితే కూడా వాని పెదవులను కొయ్యాలి. మూత్ర విసర్జన చేత అవమానిస్తే పురుషాంగ ఛేదనం, ఆపానవాయు విడిస్తే పిర్రలను కోసివేయాలి. ప్రభు ఈ శిక్షలు అమలు జరపాలి. ఎంత దారుణం చూడండి. ఎవరైనా శూద్రుడంట బ్రాహ్మణుపై ఉమ్మడం జరిగితేనంట ఆ యొక్క శూద్రుడి యొక్క పెదవులను కొయ్యాలన్నమాట. మూత్ర విసర్జన చేస్తే మరి పురుషాంగాన్ని, శూద్రుడి యొక్క పురుషాంగాన్ని కొయ్యాలన్నమాట. ఆపానవాయు విడిస్తేనంట పిర్రలను కొయ్యాలంట. ఎంత దారుణం అండి ఇది.
ఎంత అమానుషమో చూడండి. ఇప్పుడు ఆపానవాయు అంటే చాలామంది తెలియకపోవచ్చు. అదేనండి పిత్తులు అంటాం చూసారా, అది పిత్తులు వేస్తే పిర్రలు కోయాలంట. ఇది సనాతన ధర్మం. సుగుణ గారు కానీ, రాధా మనోహర్ దాస్ గారు కానీ, లలిత్ కుమార్ గారు కానీ ఇలాంటి విషయాలు కూడా చెప్పండి ప్రజలకి. సనాతన ధర్మంలో పిత్తులు వేస్తే పిర్రలు కోస్తారు, ఇది మా సనాతన ధర్మం అని చెబితే ఏ ధర్మం గొప్పదో ప్రజలు సత్యాన్ని తెలుసుకుంటారు. కనుక విజ్ఞులైనటువంటి హైందవ సహోదరి సహోదరులారా, ప్రియ సత్యాన్వేషకులారా, పిర్రలు కోసే ధర్మం సనాతన ధర్మం, పెదవులను కోపించే ధర్మం సనాతన ధర్మం, పురుషాంగాన్ని కోపించే ధర్మం సనాతన ధర్మం. ఇలాంటి విషయాలన్నీ కూడా సనాతన ధర్మంలో పెట్టుకొని బైబిల్ వివక్ష చూపిస్తుంది. ఎవరైతే బైబిల్లో వివక్ష ఉందని చెప్పి ప్రచారం చేస్తున్న హైందవ సహోదరి సహోదరులారా, వాస్తవాలను ఇప్పటికైనా గ్రహించండి. ఇంకా ఎంతకాలం అసత్యంలో జీవిస్తారు? ఇంకా ఎంతకాలం అజ్ఞానంలో జీవిస్తారు? ఇప్పటికి కూడా దళితుల మీద, శూద్రులు అనబడుతున్నటువంటి దళితుల మీద ఇప్పటికి కూడా వివక్ష జరుగుతూనే ఉంది కదండి. శూద్రులకి ఎక్కడ విలువ ఉంది? ఇంకా అంటరానితనంగా చూస్తున్నారు కదా, ఇంకా అమానుషంగా చూస్తున్నారు కదా. ఇప్పటికి కూడా సనాతన ధర్మంలో హిందువులుగా పిలువబడుతున్నటువంటి దళితులు హీనంగా చూడబడుతున్నారు. ఇప్పటికి కూడా మనం కొన్ని పల్లెటూర్లు వెళ్తే ఎంత హీనంగా చూస్తారంటే వారిని చాలా అంటరాని వారిగా చూస్తారు. ఇలాంటి విషయాలన్నీ కూడా సనాతన ధర్మంలో కోకొల్లలుగా కనపడతాయి మనకి. మరొక వీడియోలో కలుసుకుందాం. కర్కట లగ్నంలో పుట్టిన స్త్రీ ఏమవుతుందో తెలుసు అనే వీడియోలో మరొక విషయాన్ని తెలుసుకుందాం. వాస్తవాలను తెలుసుకోండి. ఏ ధర్మం గొప్పది, ఏ ధర్మం మనిషిని మనిషిగా ప్రేమించింది, ఏ ధర్మం మనిషిని సాటి మనిషిని ప్రేమించమని చెబుతుంది. ఈ వీడియో ద్వారా మరొక విషయాన్ని కూడా తెలియజేయాలనుకుంటున్నాను. ఎవరైతే బైబిల్లో బూతులు ఉన్నాయి, బైబిల్లో వావి వరసలు లేవు అని ప్రచారం చేస్తున్నారో వారికి ఒక అద్భుతమైన బంపర్ ఆఫర్. సనాతన ధర్మంలో సనాతన దేవుళ్ళు, ఒక దేవుడు కోతితో వ్యభిచారం చేసి పిల్లోడిని కంటాడు, మరొక దేవుడు ఆడపిల్లితో వ్యభిచారం చేసి పిల్లోడిని కంటాడు. ఇది సనాతన ధర్మం అన్నమాట. అదేంటంటే విచిత్రంగా ఉంది, కోతితో వ్యభిచారం చేయటం ఏంది, కోతితో దేవుళ్ళు వ్యభిచారం చేస్తారంటే ఉందా? ఇవి సనాతన ధర్మం యొక్క గొప్పతనం అండి అది. కోతులతోనూ జంతువులతో వ్యభిచారం చేయటం అనేది, సంభోగం చేయటం అనేది సనాతన ధర్మంలో ఉన్నటువంటి గొప్పతనం అది. పిల్లితో కూడా వ్యభిచారమా? మరీ విడ్డూరంగా ఉందా? అవును, వాస్తవం అది. ఒకవేళ మా సనాతన ధర్మంలో కోతితో వ్యభిచారం చేయలేదు మా దేవుళ్ళు, పిల్లితో వ్యభిచారం చేసి పిల్లలు కనలేదు మా దేవుళ్ళను నిరూపిస్తే బంపర్ ఆఫర్ అన్నమాట. 10 lakhs, 10 లక్షల రూపాయలు గిఫ్ట్గా మీకు ఇవ్వబడిద్ది. మా సనాతన ధర్మంలో మా దేవుడు కోతితో వ్యభిచారం చేసి పిల్లలను కనలేదు, మా సనాతన దేవుడు పిల్లితో వ్యభిచారం చేసి పిల్లితో సంభోగం చేసి పిల్లలను కనలేదని నిరూపిస్తే 10 lakhs rupees మీకు గిఫ్ట్గా బహుమానంగా ఇవ్వబడుతుంది. త్వరపడండి, మరి 10 లక్షలు పొందుకోండి. సనాతన దేవుళ్ళు కోతితో వ్యభిచారం చేసి పిల్లలను కన్న విషయము, సనాతన దేవుడు పిల్లితో వ్యభిచారం చేసి పిల్లలుగా అన్న విషయం సనాతన ధర్మంలో దాగి ఉన్న నిగూఢ రహస్యాలు వాల్యూమ్ 3 అనే బుక్లో వస్తుందండి ఆ మ్యాటరు. వాల్యూమ్ 2లో మరొక విషయాలు ఉంటాయి అన్నమాట. వాల్యూమ్ 2, వాల్యూమ్ 3 DTP work జరుగుతుంది. త్వరలో మరి అవి రెండు రిలీజ్ అవుతాయి. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేయండి. మరి సత్యాన్ని తెలుసుకోండి, సత్య మార్గం నడవాలని కోరుకుంటూ ఉన్నాను.